Hi hello, అందరు ఎట్లా ఉన్నారు? ఇప్పుడేంటి యూట్యూబ్లోకి వచ్చేసాను అని అనుకుంటున్నారా? ఏంటంటే ఇదైతే డ్రీమ్ హౌస్ని అయితే మేము వదిలేసే టైం అయితే వచ్చేసిందనమాట. నిజం చెప్పాలంటే చాలా బాధగా హ్యాపీగా ఉందన్నమాట. యాక్చువల్గా ఓన్ హౌస్ వదిలేసి వెళ్తుంటే కొంచెం బాధ ఉంటుంది, నాకు కొంచెం బాధ ఉంది. బట్ అక్కడికి వెళ్తే ఇంకా 1000% దీనికన్నా మంచిగా కట్టుకుంటాము, అంటే ఇదే బెస్ట్ నాకు. కానీ అక్కడికి వెళ్ళాక దీనికన్నా బెస్ట్కి కట్టుకోవాలి అని అయితే కోరుకుంటాను అనమాట. కట్టుకోవాలి అని బ్లెస్ చేయండి ప్లీజ్. సరే, అక్కడైతే పిలుస్తున్నారు, నేనైతే వెళ్తాను. మా డ్రీమ్ హౌస్ని అయితే వదిలేసే టైం వచ్చేసింది అనమాట. Bye bye my dream house.
చలో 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 చలో. అమ్మ దిగంగానే బ్యాగులు పైన పెట్టండి. ఏమైనా వెనకాలనా? ఇదే బ్రదర్. ఎంత భయ్యా?
Hi hello, ఇదైతే ట్రైన్ జర్నీ ఎట్లా జరిగింది అని అయితే వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే ఎక్కేసాము బస్సుకి. అయితే చాలా అంటే చాలా బాగుంది. సీట్స్ చూడండి, చూపిస్తాను వెళ్ళి. బస్ అయితే చాలా హడావిడిగా ఎక్కేసామన్నమాట, అందుకని వీడియో తీయడం కుదరలేదు. ఆలోచన వచ్చింది కానీ ఈ టైంలో కొంచెం అంటే మళ్ళీ ఫోన్ ఎక్కడ పడిపోతుందా అనే టెన్షన్ అనమాట. అందుకని అయితే అమ్మ కొంచెం అంటే ట్రైన్లో బస్సులోకి ఎక్కాక తీయి అని అందనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది, మంచిగా దిండు దుప్పటి వచ్చిందనమాట. అండ్ ఇక్కడైతే బెడ్స్ ఇట్లా అయితే కిందకి దిగి చూపిస్తాను. ఇక్కడైతే పెన్నానది అనమాట, ఇక్కడైతే అమ్మమ్మది, ఇక్కడైతే 2 సీటర్ అనమాట.
Hello
అండ్ ఇక్కడంతా కొంచెం ఇవన్నీ అనమాట.
సారు, వెళ్ళిపోయినాం, బయలుదేరిపోయినాం.
పెన్నాన్న పెద్దమ్మ వాళ్ళ సీట్, ఇదేమో తాతయ్యది, ఇదేమో అన్నయ్య కార్తికక్కది అనమాట.
అదే నువ్వు
ఒకసారి లేండి అంతే
చేస్తా చెయ్యి మళ్ళీ తర్వాత.
అర్థం కాలే.
అచ్చా,
ఇదనమాట. చాలా బాగుంది.
సరే సరే, ఓకే.
ఇప్పుడు నేను కొంచెంసేపు అట్లా తిరిగేసి ఇక్కడైతే పడుకున్నాం అనమాట.
5 మినిట్స్ ఆగమంట.
ఇలా బ్యాగ్
అందులో వేసే తెలియదు.
ఆ బ్యాగ్, చిన్న బ్యాగ్ పెట్టుకోండి. నా దీంట్లో ఉంది లొకేషన్. నా దగ్గర ఉంది లొకేషన్.